ఈడ రూమ్స్ ఉన్నాయి పో.
ఉంటే ఏమో అడుగుదాము
ఏడైతే మనకు ఉండనీకి నైట్.
అంతే.
ఎంతమంది పోతుర్రు రోజు?
ఏమో నేను అదే చూస్తాను. మొత్తం ఈడ కూడా మాపుకున్నారు అన్ని.
అన్నీ ఆపుకొని ఉన్నారు ఏడ చూసినా మొత్తం అదే.
అయ్యే పిక్నిక్ లేకపోతే
నేను అందుకే అన్నా.
ఏమన్నావు?
ఇక ఇక పోను.
అందుకే ఏమన్నావు?
ఏడు పోసేదండి కానీ
పోయి ఎన్నవుతాడు అమ్మి. నేనైతే రోడ్డు తీస్తాను.
దా.
చెప్పులు నేను వేసుకుంటా, ఒక్క నిమిషం.
అక్కడికి వెళ్ళి చూడాలి, ఇక్కడికి వెళ్ళి చూడాలి వచ్చేటి. ఒకరు పుట్టుకున్న ఒకటి పక్కన ఇబ్బంది. అది చూడు, అది చూడు.
దా మమ్మీ. ఒక్క నిమిషం అట్లే రా చెప్తా. గడిపోతావు అటు కా- నువ్వు ఇట్లాగే ఉండు, మళ్ళీ వెనక్కి వస్తాయి.
అందుకోసమే నేను అటు ఇటు జరుగుతున్నా.
హాయ్ అండి, ఇప్పుడు మాది వచ్చేసి ఇవాళ బాదామిలో ఫుడ్ బ్లాగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడైతే ఫుడ్ అయితే మేమే వండుకుంటున్నాం. ఇందులో ఉందా లేకుంటే పెడతావు ఏ దొరుకుతలేదు అలా లేవే లేవు. ఒకటి వంట అయి ఉంటే ఒక దాంట్లో వేయాలమ్మా. ఏ మనిషిరా ఈమె నిజంగా.
ముట్టితావు.
వాడు వెనకాల గడ్డి వీక్తాండనయ్య.
అదే అది పోతుంది నాకు.
వాడు వత్తలేడు.
వాడికి అంటుకుంటుంది అది.
అయ్యో బూంది ప్యాకెట్ అంతా చింపుతుంది.
ఇంట్లో మీరు అడగ.
అగో వాడు కూడా మొత్తాండమ్మ. నువ్వు ఈడ బిడి ముట్టి డాడీ, పుణ్యం పుణ్యం ఉంటుంది.
నాకు కూర అయితే ఏమన్నా అనుకున్నావా మరి?
వండుకున్నాం ఆలుగడ్డ కొంచెం ఆయన మళ్ళీ రాత్రికి ఇవ్వాలని కదే.
అన్న తర్వాత ఉన్నది అన్నం
వండుకున్నది తిన్నది
అలాగే.
ఏమద్దు. అయ్యో
మంచిగా వండుకో.
నీకు అర్థమవుతలేదు, మళ్ళీ రూమ్లోకి పోవాలి, అది పెట్ట టైం అవుతుంది.
అది అది లీక్ అవుతుంది. ఈ మాటలు పట్టుకుంటే పసరాలు ఉన్నది.
అది మన కారు. అలా
ఆడికి గ్యాస్ లీక్ అయినట్టు మీరు కావచ్చు మన వాళ్ళు.
నేను దిగింది రాలే.
తిరుపతి.
గటు పోయినట్టు ఉత్త తిరిగినట్టు అటు పోతా.
నువ్వు ఎంతసేపు టైం కేటాయించు.
ఆడ కట్టెలు కూడా ఉన్నాయి ముట్టిస్తే.
మూతదం పెట్టుకోవచ్చులే కానీ
కట్టెలు కట్టె తీసుకొచ్చి కడతాం.
రాదులే మమ్మీ, వదిలేసి ఫోటోలు.
ఇగో.
ఎద్దు తినొచ్చు, రేపటి కూడా ఉంటారు. రేపు పలుకు పలుకు మెత్తగా ఉన్నదా?